ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై రెండు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం నలభై మూడో వచనం. అతడు ఘనత వహించిన ఒక సభికుడై దేవుని రాజ్యము కొరకు ఎదురుచూచువాడు. వ్యాఖ్యాన అంశం దేవుని రాజ్యం. వ్యాఖ్యాన అంశం దేవుని రాజ్యం. వ్యాఖ్యానం: క్రీస్తు లోకంలో ఉన్నప్పుడు మూడు విషయాల కొరకు యూదులైన ప్రజలు మిక్కిలిగా కనిపెడుతూ ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు సుమెయోను కనిపెట్టువాడు అని లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఐదో వచనంలో చదువుతున్నాం. యెరూషలేములో విమోచన కొరకు చాలామంది కనిపెడుచుండిరి అని లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం తెలుపుతోంది. క్రీస్తు శిశువైన దినాలలో ఈ సంభవాలు జరిగాయి. క్రీస్తు చనిపోయిన పిమ్మట కూడా పైన వ్రాసినట్లు మరికొందరు దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆదరణ, విమోచన, దేవుని రాజ్యం ఈ మూడు క్రీస్తు వలననే స్థాపితములాయెను. క్రీస్తు చనిపోయి లేచుట చేత ఈ మూడును లభించెను అని చెప్పవచ్చు. క్రీస్తును నమ్మితే ఆదరణ రాదా? వస్తుంది. మీ పాపము పోయి నీతి కలిగినట్టు తెలిస్తే ఆదరణ లేకపోలేదు. విమోచన ఏది అంటే పాప మన్నింపు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనంలో వ్రాసిన వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన అతిక్రమములకు క్షమాపణ నమ్మిన వారికి దొరుకుతోంది. మూడవదిగా ఆత్మలో వెంటనే దేవుని రహస్య రాజ్యం ఏర్పడుతుంది. అది నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమును గల ఆత్మీయమైన హృదయ రాజ్యం, నిజమైన రాజ్యం ఇది. ఈ రాజ్యంలో మీకు అభిప్రాయం ఉన్నదా? మీకు ఈ రాజ్యం అనుభవమాయనా కాలేదా? దేవుని రాజ్యము భోజనమును పానమును కాదుగాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమును అయ్యున్నది. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేడు వచనం చూడండి. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.